Welcome to Teja T V news.
Nizamabad జిల్లా ఎర్గట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో గత కొంతకాలంగా కొనసాగుతున్న ఈత చెట్ల వివాదం ఎట్టకేలకు శాంతియుతంగా పరిష్కారమైంది. మాజీ వీడీసీ సభ్యులు గౌడ కులస్తులకు మధ్య ఉన్న ఈ సమస్యను కమ్యూనిటీ మీడియేషన్ ఆర్మూర్ ఆధ్వర్యంలో పోలీసుల సమక్షంలో ఈ నెల పంతొమ్మిదిన మోర్తాడ్లో జరిగిన శాంతి చర్చల ద్వారా పరిష్కరించారు. ఈ చర్చల్లో ఇరు పక్షాలు పాల్గొన్నాయి. సుదీర్ఘ చర్చల తర్వాత రాజీ కుదిరిందని గౌడ కులస్తుల అధ్యక్షులు లింగాల ప్రభాకర్ గౌడ్ తెలిపారు. దీంతో తాళ్లరాంపూర్ గ్రామంలో ఈత చెట్ల నిర్వహణ యథావిధిగా కొనసాగించడానికి ఇరు వర్గాలు అంగీకరించాయి. గ్రామస్తులందరూ ఇకపై కలిసిమెలిసి ఉంటారని, ఎలాంటి గొడవలు జరగవని ప్రభాకర్ గౌడ్ పేర్కొన్నారు. ఈ రాజీతో గ్రామంలో తిరిగి శాంతి సామరస్యం నెలకొన్నాయని ఆయన అన్నారు. ఈ సమస్య పరిష్కారంలో పోలీసుల సహకారం చాలా ఉందని ఆయన తెలియజేశారు. ఈ పరిష్కారంతో గ్రామ ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని గ్రామ పెద్దలు నిర్ణయించుకున్నారు.
మాది తాళ్ళరాంపూర్ గ్రామము. మేము గౌడ కులస్తులము. మాకు శ్రీరామనవమి నుంచి మా ఊర్లో గొడవలు జరుగుతున్నాయి కదా, అప్పటి నుంచి మేము ఇంతవరకు గుడికి వెళ్ళలేము, ఏ గుడికి వెళ్ళలేము. ఇప్పుడు మాకు గ్రామ కమిటీ వాళ్ళకు ఏ గొడవలు లేవు. మేము ఇప్పటి నుంచి మంచిగా కలిసి ఉంటామని ఈ రోజు గుడికి వెళ్తున్నాము. ఎస్ఐ గారు మమ్మల్ని గుడికి తీసుకెళ్తున్నారు. ఇప్పటి నుంచి మాకు ఎవరితోటి ఏ గొడవలు వద్దని మేము కలిసిపోతామని అనుకుంటున్నాం.
తాళారాంపూరు మేము గౌడ కులస్తులము. ఇవాళ మమ్మల్ని పోలీసులు వచ్చి గుడికి తీసుకెళ్తున్నారు. మాకు ఎవరితో కూడా గొడవ లేవు. అందరం కలిసిమెలిసిగా కట్టుగా అందరం బాగానే ఉంటున్నాం. మేము గౌడ కులస్తులము. తాళారాంపూర్ పోలీసులు మమ్మల్ని అందరి సమక్షంలో గుడికి తీసుకెళ్తున్నారు. మేమందరం బాగానే కలిసిమెలిసిగా ఉంటున్నాం.
నా పేరు లింగాల ప్రభాకర్ గౌడ్, తాళ్ళరాంపూర్ గౌడ సంఘం ప్రెసిడెంట్ని. దాదాపు సంవత్సరం నుంచి గ్రామంలో జరుగుతున్న సంఘటనలు దురదృష్టకరము. ఇప్పటి వరకు గ్రామంలో ఎన్నో విధాల ఎన్నో సంఘటనలు జరిగినాయి, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు రీసెంట్లీ మొన్న పంతొమ్మిది తారీఖు నాడు మోర్తాల్లో కమ్యూనిటీ మీడియేషన్ వారి ఆర్మూరు ఆధ్వర్యంలో పోలీసుల సమక్షంలో శాంతి చర్చలు జరిగినాయి. దాంట్లో గ్రామస్తులకు మా గౌడ సంఘం వాళ్లకు మధ్యలో రాజీ కుదిర్చి మేమందరం కలిసిమెలిసి ఉంటామని ఒప్పందం చేసుకున్నాం, కలిసిమెలిసి ఉంటున్నాం. ఇప్పుడు ఈరోజు పోలీసుల సమక్షంలో రామాలయంకు పూజలు చేయడానికి వెళ్తున్నాం. గ్రామంలో ఇప్పుడు అందరు కలిసిమెలిసి ఉంటున్నారు.